ये मित्रों उपस्थित अटेंड मिलछु नो ये मेरा हरक्षिक कार्यक्रम आने के 1000 मेंटेन है बनाएला चैतन्य चले रखता मेंटेन है रखता मेंटेन है रखता मेंटेन है रखता मेंटेन है ఇచ్చేసినటువంటి సంజయ్ కుమార్ గారికి ఆహ్వానం పలుకుతూ మరి ప్రభుత్వం చేసే పోరాటం న్యాయమైనటువంటి హక్కుల కోసం పోరాటం చేస్తున్నాం మా యొక్క బెనిఫిట్స్ అనేది మేము దాచుకున్నటువంటి డబ్బులు మాకు రాకుండా ఇరవై ఒక్క నెల అంటే మార్చి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు ఇరవై ఒక్క మాసాలుగా మా యొక్క బకాయిలు రాకుండా ఉండడం వల్ల ఈ రోజు మేము రోడ్డులో పడవలసిన పరిస్థితి వచ్చింది గ్రాడ్యుటే కానీ మాకు రాల్సినటువంటి అమ్ముకునేటువంటి డబ్బులే కానీ ఇతర డబ్బులు రాకుండా కేవలం చెక్కులు ఇచ్చి ఆ చెక్కులను మరి ఈ కుబర్లు పెట్టి ఈ కుమార్లు పెట్టి ఇరవై ఒకటి నెలలు అవుతుంది అన్ని డబ్బు రాకుండా ఈ రోజు కుటుంబాలు అనేటువంటివి చిన్న భిన్నం అయిపోయి ముప్పై ఐదు మంది మరి ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా మరణించడం చాలా బాధాకరం మరి వారి యొక్క కుటుంబాలను పోషించలేకుండా వారి యొక్క బిడ్డల పెళ్లిని చేసుకోకుండా ఇతర యొక్క సమస్యలతో సతమతం అవుతూ మా యొక్క డబ్బులు వస్తే వైద్యం చేసుకుంటాం వైద్యం చేసుకోకుండా కూడా కొంతమంది చనిపోయింది అట్టి పరిస్థితుల్లో ఈ రోజు వివిధ రూపాల్లో మరి యొక్క వివిధ దశల్లో ఈ యొక్క కార్యక్రమాలు అనేటువంటి నిర్వహిస్తూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల లోపల మరి ఈ యొక్క నిరసన కార్యక్రమం నిరాహార దీక్ష అనేటువంటి శిబిరాము మరి చేసుకోవడం అనేటువంటి జరుగుతుంది మరి రావడం చాలా సంతోషమైనటువంటి విషయం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పరిస్థితిలో శీతాకాల సమావేశాలు అసెంబ్లీలో ఉంటాయి ఆ అసెంబ్లీలో మీరు ప్రస్తావన తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది ఈ రోజు ముఖ్యమంత్రికి మీరు దగ్గరగా ఉండి ఊరికే ప్రాతినిధ్యాలు చేస్తూ ఉన్నారు కాబట్టి మరి అట్టి పరిస్థితుల్లో కూడా మా యొక్క సమస్యలను వెంట వెంటనే పరిష్కరించడానికి మేమంతగా కృషి చేయాలని కోరుతా ఉన్నాం అదే విధంగా విద్యను అందించిన ఉండడం అనేది రోడ్ల దగ్గర ఉన్నది బాధాకరం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రభుత్వం పూర్తిగా ఈ అంశంపైన అవగాహన ఉంది గతంలో కూడా అప్పుడు ఆ ప్రభుత్వం సందర్భంలో కూడా ఎలక్షన్స్ ముందు పెన్షనర్ దగ్గరకు వచ్చినప్పుడు రిటైర్డ్ ఎమ్మెల్సీ మోహన్ రెడ్డి గారు నేను మీ అవతరించినప్పుడు కూడా చాలా విషయాలు ఆ సందర్భంలో సమస్యలు లేవనం జరిగింది కొంత మొదటి నుంచి కానీ ఎట్లెట్లయితే కరోనా వచ్చిన తర్వాత ఆర్థిక భారం ఎక్కువ ప్రజల ఖాళీ అనే విషయం మీ అందరూ తెలుసు ముఖ్యమంత్రి గారు ఓపెన్ చెప్తున్నారు అవి అధికారుల ఇచ్చే లెక్కలే అయితే ఏదన్నా కానీ మన పెన్షనర్స్ ఉద్యోగాలు చేసి తాము నేను చెప్పినట్టే మీరు అందరు సేవ చేసి విద్య నేర్పి ప్రజలకు పనులు చేసిన వాళ్ళు ఏదైతే వివిధ రూపాల్లో ప్రభుత్వం దగ్గర ఉంటుందో రిటైర్మెంట్ అనేది వస్తుంది వాస్తవానికి రిటైర్మెంట్ ఏజ్ యాభై ఎనిమిది ఉండేది ఆ యాభై ఎనిమిది అరవై ఒకటి దాని దానివల్ల ఏమైంది యువత ఎప్పటి నుంచో ఇక మాకు ఉద్యోగాలు వస్తాయనుకున్న వాళ్లకు ఆ మూడేళ్ళు ఆగిపోయింది మరి అప్పుడు ఎందుకు మూడేళ్ళు ఎక్కువ చేసింది అనేది ఒక మతల గతంలో ఎందుకంటే ఈ పరిస్థితి అప్పుడే ఉండే రెండోది పోయినప్పుడు నిరుద్యోగులు ఉన్నారు అలా నిరుద్యోగం గుర్తిస్తూ ఉన్నాం అది కూడా మనం చేయలేకపోయింది అంటే వివిధ రకాల్లో ప్రభుత్వాలు చేయాలని ఉన్నా కానీ కొన్ని కొన్ని సమస్యల వల్ల చేయలేకపోతున్నాయని చె చెప్తా ఉన్నాం ఇది ఒకరు ఒకరు నిందించుకోవడం కాదు విమర్శించుకోవడం కాదు ఈ ప్రాంత ప్రతినిధిగా మరి పక్కనే మా జాతీయ పార్టీ నాయకులు ఉన్నారు ఇక్కడే ఈ సమస్యలు అంటే ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలకు కాంట్రిబ్యూషన్ గురించి అని చెప్పి సిపిఎస్ అని వివిధ అంశాలు కూడా తలెత్తడం జరుగుతా ఉంది గతంలోనేమో కొత్త శాలరీస్ తక్కువ ఉండి అప్పుడు చాలా ఈజీగా ఉండేది తర్వాత దాదాపు మనం పిఆర్సీలో ముప్పై మూడు శాతం నలభై మూడు శాతం ఇచ్చుకుంటూ పోయేసరికి ఇవాళ ఆర్థిక భారం ప్రధాన అంటే ప్రజల పైన ప్రభుత్వం పైన కూడా ఉంటుంది అలాంటి సందర్భంలో అప్పుడు కేంద్ర ప్రభుత్వాలు ఎన్డీఏ కావచ్చు యూపీఏ కావచ్చు ఇక పెన్షన్లు ఇస్తే మన వల్ల కాదు అని చెప్పి ఆ విధానాన్ని రద్దు చేసిన విషయం మీరు అందరూ కూడా తెలుసు మీకు రావాల్సిన తప్పకుండా మీ పక్షాన నేను కూడా అడిగి చేస్తాను చెప్పి చంద్రబాబు అందుకోసం ఇది ఒక పార్టీ ఒక ప్రభుత్వం చేసిన నిర్ణయం కాదు మీరందరూ కూడా విద్యావంతులు ఇవన్నీ కూడా అర్థం చేసుకుంటా ఉన్నారు తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సమస్యలు పరిష్కరిస్తారని చెప్పి వారి పక్షాన నేను హామీ ఇస్తూ అసెంబ్లీలో మాట్లాడితే పనులైతే అనుకోవద్దు అసెంబ్లీలో మాట్లాడితేనే పనులైతే అని అనుకోవాలండి అసెంబ్లీలో ఐదు నిమిషాలు టైం ఇస్తారు కానీ ఎప్పుడైనా ఆఫీస్లో కూర్చుంటే అర్ధ గంట టైం ఉంటుంది ఇంకా అధికారులు ఉంటారు అసెంబ్లీలో ఒక్కరే స్పీకర్ నోట్ చేసుకుంటారు ఆ మంత్రి ఓసారి ఉంటాడు లేకపోతే లేకపోతుంటాడు టీవీలో చూసి అప్ప అమ్మ సారు అసెంబ్లీలో మాకు లేవ్ దాంతో మన నాయకులు ఉంటారు రాష్ట్ర నాయకులు ఉంటారు ఏముంటాం అందరం కలిసి కూడా ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు కూడా వచ్చిన మనిషి వారు కూడా కీర్తి స్థాయిలో ఒక డెపిటీసిగా ఒక శాసనసభ్యునిగా ఎమ్మెల్సీగా ఎంపీగా పనిచేసాను ముఖ్యమంత్రి కాబట్టి వారు కూడా అన్నిటి పట్ల అవగాహన ఉన్నది తప్పకుండా నేను వారి పక్షాన ఈ సమస్యలు తీర్చే విధంగా వాళ్ళు కృషి చేస్తానని చెప్పు తెలియజేస్తూ మరి ఈనాటి శిబిరం ఇక్కడ మీరు అందరూ కూడా కూర్చోవడం నిజంగా బాధాకరం ఎందుకంటే మీరందరూ కూడా పెద్దలు విద్యావంతులు అలాంటి సమస్య రాకుంటే బాగుంటుంది అని చెప్పి బాగుంది కానీ సమస్య అనేది రాత్రి రాత్రి వచ్చింది కాదు ఈ సమస్య ఏనాడైతే రిటైర్మెంట్ అయ్యేది మీ ఎవ్వలు గోరకున్నా కానీ నిరుద్యోగులు రిటైర్ అవుతున్నారు మాకు ఉద్యోగాలు కావాలన్నా కానీ మూడు సంవత్సరాలు పెంచిన వెంటనే ఈ సమస్య మన ఆర్థిక సమస్య పైసలు ఇచ్చుడు కష్టమవుతుందనే పరిస్థితి ఇది అప్పుడే అయింది కానీ అప్పుడు నేను ఆ ప్రభుత్వంలో కాబట్టి అక్కడ విమర్శించుడు ఈడు కలిసి పోగొడు అది చేయదలుచుకోలే ఉన్న సమస్యను వివరించిన సమస్య పరిష్కారానికి పనిచేస్తాను